ఫ్రెండ్స్, ఈరోజు నవంబర్ 9 ఆదివారం కాబట్టి అందరికీ స్పెషల్గా ఉండాలి.
డిసెంబర్ 9 అనమాట. చికెన్ ఫ్రై, పెరుగు, ఇది chicken curry,
Pulao curry, chicken, chicken fry, chicken curry, పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ పెరుగు అనమాట.
ఇది పలావ్ రైస్. సండే అంటే మామూలుగా ఉండదు మనకి. సండే అంటే మామూలుగా ఉండదు మనతో.
అయితే ఈరోజు నవంబరు 9 ఆదివారం కాబట్టి ఈరోజు సండే చర్చికి వెళ్ళి వచ్చాము.
పిల్లల కోసం స్పెషల్, మా హస్బెండ్ కోసం స్పెషల్ అనమాట. ఈరోజు చికెన్ ఫ్రై, పెరుగు, చికెన్ కర్రీ, పలావ్ రైస్.
ఇది రుద్దుగాగా ఫుడ్ ఫెస్టివల్. ఈరోజు సండే సూపర్గా సూపర్గా సర్ప్రైజ్గా బాగా జరిగింది.
డిసెంబరు 9 ఈరోజు కష్టపడి పలావ్ రైస్, చికెన్ కర్రీ, చికెన్ వేపుడు, పెరుగు చేశాను.
చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు మా ఆయన నేను కలిసి ఫుడ్ తింటున్నాము.
మా ఆయన నేను కలిసి తిన్నాను.
అంతా ఫ్యామిలీ కలిసి తింటున్నాము. అయితే ఆదివారం కాబట్టి మేము కాస్త రెండు పూటలకి సరిపడా వండుతాను నేను.
ఇది రెండు పూటలకు వండాను.
మళ్ళీ సాయంత్రం వండే వీలు లేకుండా, ఎందుకంటే నేను కూరగాయలు తెచ్చుకోవాలి, కాస్త ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసుకుంటాను వీలుండిద్దని నేను రెండు పూటలు వండేస్తాను ఆదివారం అంటే. అందుకే కాస్త ఎక్కువగా స్పెషల్గా చేస్తాను అనమాట.
కార్జం ముక్కలు వేపుడు, చికెన్ వేపుడు కార్జం.
ఎందుకు ఇది పలావ్ రైసే ఎందుకంటే ఎక్కువగా మనం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు మంచిగా తినాలి కాబట్టి అది హెల్త్కి మంచిది. చికెన్ కూడా ప్రోటీన్ కాబట్టి, కర్డ్ కూడా మంచిది మనకి ఫుడ్డు, మన స్టమక్కి. అదేవిధంగా ఈరోజు మా ఆయన నేను కలిసి తింటున్నాము. అన్నం తినేటప్పుడు మా ఆయన నేను మా పిల్లలందరూ కూర్చొని తింటాము.
అక్కడి నుంచే తీయమ్మా నీ ఓవర్ యాక్షన్.
సండే కాబట్టి మూడు పూటల్లో ఒక పూట అన్నా మనం ఫ్యామిలీతో కలిసి తింటే మనకి ఫ్యామిలీ విలువలు, ప్రేమ, కుటుంబం అంటే ప్రేమ, ఆప్యాయతలు, గౌరవం అన్నీ వస్తాయండి. అందుకే నేను ఆదివారం అంటే ఒక్క పూట అందరం కలిసి ఖచ్చితంగా తింటాము. మా అమ్మాయిలు కూడా ఇట్లా అనమాట బాగా ఇష్టము. ఈరోజు సండే రోజు జీసస్ బ్లెస్సింగ్ తీసుకున్నాము. తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చి ఒక 2 గంటలు కష్టపడి వండి, please like, share, subscribe. Thank you.